శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యుని కంటే మనకు ఈ భువిలో గతి లేదు. అర్ధమాన ప్రాణమంతా ఆచార్యాధీనమయ్యా. ఆచార్యుని కంటే మనకు ఈ భువిలో గతి లేదు. అర్ధమాన ప్రాణమంతా ఆచార్యాధీనమయ్యా. స్వామి జనులు ఆచార్యులు ముగ్గురు మరి ముఖ్యమనుచు మూడు వేళ్ళు చూపినాడు మునిమనవడు తాతకును. స్వామి జనులు ఆచార్యులు ముగ్గురు మరి ముఖ్యమనుచు మూడు వేళ్ళు చూపినాడు మునిమనవడు తాతకును. అంతిమోపాయమొకటే అతి ముఖ్యము మనకనుచు. అంతిమోపాయమొకటే అతి ముఖ్యము మనకనుచు ఒక్కవేలు చూపినాడు ఆ ముదసలి మనవడకు. ఒక్కవేలు చూపినాడు ఆ ముదసలి మనవడకు. ఆచార్యుని కంటే మనకు ఈ భువిలో గతి లేదు. అర్ధమాన ప్రాణమంతా ఆచార్యాధీనమయ్యా. ఆచార్యుడు భగవానుడు ఎవరో ఒకరంటే మరి ఆచార్యుని ఎన్నుకొందు భగవానుని వదలకుందు. ఆచార్యుడు భగవానుడు ఎవరో ఒకరంటే మరి ఆచార్యుని ఎన్నుకొందు భగవానుని వదలుకొందు. భగవానుని కోపంబు ఆచార్యులు తిప్పగలరు. భగవానుని కోపంబు ఆచార్యులు తిప్పగలరు. ఆచార్యులు అలిగినచో ఆదుకొనే దిక్కు లేదు. ఆచార్యులు అలిగినచో ఆదుకొనే దిక్కు లేదు. ఆచార్యుని కంటే మనకు ఈ భువిలో గతి లేదు. ఆచార్యుని కంటే మనకు ఈ భువిలో గతి లేదు. రామానుజ జై జై భాష్యకార జై జై. రామానుజ జై జై భాష్యకార జై జై. రామానుజ జై జై భాష్యకార జై జై. ఆచార్యుని కంటే మనకు ఈ భువిలో గతి లేదు. అర్ధమాన ప్రాణమంతా ఆచార్యాధీనమయ్యా.
అర్ధమాన ప్రాణమంతా ఆచార్యాధీనమయ్యా. రామానుజ జై జై భాష్యకార జై జై రామానుజ జై జై భాష్యకార జై జై రామానుజ జై జై భాష్యకార జై జై. శ్రీమతే రామానుజాయ నమః.